jr.NTRకి ఎవరిని ఎక్కడ ఉంచాలో బాగా తెలుసు. నిన్న jr.NTR బర్త్డేకి చాలామంది విష్ చేశారు. అందులో మన ఒక ప్రముఖ సెలబ్రిటీ నారా లోకేష్ గారు కూడా విష్ చేశారు. ఏమని చేశారంటే హ్యాపీ బర్త్డే తారక్ అని చేశారు. దానికి రిప్లై thank you Lokesh అని పెట్టాడు. వీళ్ళిద్దరూ సొంత బావా బామ్మర్దులే అయినా jr.NTR తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలో. దగ్గరకు కూడా రానివ్వకుండా ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చాడు. అలాగే అల్లు అర్జున్ గారు హ్యాపీ బర్త్డే తారక్ బాబాని విష్ చేశారు. Thank you బాబాని మనోడు రిప్లై ఇచ్చాడు. అలాగే మహేష్ బాబు సేమ్ నారా లోకేష్ చేసినట్టే హ్యాపీ బర్త్డే తారక్ అని చేస్తే thank you Mahesh అన్న అని రిప్లై ఇచ్చాడు. దీన్ని బట్టి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాడు అని సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు. దీంతో అనవసరంగా విష్ చేశాను అని నారా లోకేష్ అయితే చాలా బాధపడుతున్నాడు. ప్రజెంట్ అమెరికాలో ఆయన విహారం చేస్తున్నారు. అది కూడా ఎవరికి తెలియకుండా వెళ్ళారు.